సూపర్. మరో దాస్ గారి ఎద్దులు కూడా వస్తాయని అంటున్నారు సార్. రైట్ గుడికల్, ఓకే, thank you. చక్కటి కార్యక్రమంలోకి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చక్కటి కార్యక్రమంలో ఉత్సాహంగా ఉల్లాసభరితంగా మరి యూట్యూబర్స్ అందరు కూడా హాయ్, అందరూ హ్యాపీగా వీక్షిస్తూ ఉన్నారు. సూపర్ గా ఈ చక్కటి కార్యక్రమంలోకి మరి అన్ని కార్యక్రమాల్ని ముందుకు తీసుకొస్తూ సాయి కుమార్ గారి వాయిస్. ఆ బీపీ ఈ రోజు ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉల్లాసంగా మనమందరం కూడా ఆనందభరితంగా ముందుకు వెళ్ళాలి. ఆ రాముడు సార్ మంచిగా ఉత్సాహంగా మీరు ముందుగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏమండి రావుగోపాలరావు గారు చాలా సంతోషం. డిప్పులో బస్సు డప్పుల బియ్య ఆలు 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 అయ్యా అయ్యా ఇవాళ ఎంతో గొప్పగా ఎంతో ఉల్లాసంగా మంచి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చాం. అందుకే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరూ కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. యాభయ్య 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 ఒక్కసారిగా మనం అందరం కూడా హ్యాపీగా వెళ్ళిపోవాలి. మీ అందరి ముందు తీసుకున్న నందమూరి తారక రామారావు గారు. ఒక్కసారిగా విచ్చేసిన ఇతర మహారథులకు పెద్దలకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. అయ్యారే ఆకాశం ఉప్పొంగిందా, ఈ నేల ఈనిందా అన్నంత ఘనంగా అంగరంగ వైభవంగా ఇసుక వేస్తే కూడా రాలనంత జనంగా ఈ రోజు ఈ యొక్క వృషభరాజు మన బండలాగుడు పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నందుకు నా భూతో నా భవిష్యత్తే అన్నంతగా ముందుకు తీసుకొస్తున్నారయ్యా రావుగోపాలరావు. బాబు బాబు మోహన్ నువ్వైనా చెప్పురాదు. అమ్మాయి మిమ్మల్ని చూస్తుంటే కనుక కడుపులు కొడు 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 పడ్డది. అందుకన్నా ఆ పక్క ఈ పక్క ఈ పక్క చూసేసుకుని వెళ్ళిపోవాలి. నేను కూడా ఎద్దులు పట్టుకొని వచ్చినానన్నా, ఒక్కసారికి ఎద్దు కూడా మందరం ముందు పోతుంటే మరి అదే ఏ పక్క చూసేసుకుని వెళ్ళిపోయినా మనం అందరం కూడా వెళ్ళిపోవాలి. మరి మోహన్ బాబు అన్నావు నువ్వని చెప్పు. కిరుసు ఆ పక్క ఈ పక్క ఏ పక్క చూసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ ఈ రోజు ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉల్లాసంగా మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. జంబూలు గంబ యమదొంగ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ దేవర కంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ యమదొంగ మూవీలో నుంచి రెడీ. ఒకసారిగా మోహన్ బాబు గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి జరిగిన సంభాషణ. ముందుగా జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ యమదొంగ మూవీలో మోహన్ బాబు గారి వాయిస్ ముందుగా. అచ్చరు నరుడు ఆ ఎద్దులు బెదురుతాయంటబ్బా, కొంచెం చూసుకుందాం. గుడికల్లా రండి.
ఓకే ఓకే, మీకోసం ఉంటాం.
ఎద్దులు బెదురుతాయి, చెప్తా చెప్తా.
వా, ఇంకా తనకు అనుభవం ఉందో లేదో నాకు తెలియదు. నేను నా కథ ఎట్లా, మీరు దూరం కూర్చోండి దయచేసి. మేమంతా స్కోర్ చెప్తామండి, భయపడకండి.
ఏం సార్ అల్లరి చేస్తాయంటే మనం మాట్లాడితే, కానీ మనం మాట్లాడుకోకుంటే అల్లరి చేస్తే బయట వాళ్ళు అల్లరి చేయలేరు.
అలా బయట వాళ్ళు ఏదో అనుకో అదే కదా. సూపర్. ఏది
సార్ పల్లెటూరు లైఫ్ స్టైల్ ఇక్కడే హాస్పిటల్ మొత్తం.
పల్లెటూరు లైఫ్ స్టైల్.
ఇక్కడ పళ్ళు చెక్ చేసేది ఇవన్నీ. అబ్బా పేరు వస్తుంది. పళ్ళు చెక్ చేసి లేదా? మరి చెక్ చేయి. చెక్ చేసివా? ఎన్నవా?
ఏ మనకి ఒకటి ఆరు బండ్లు ఉండాలంటే బాబు, ఆరు బండ్లు ఉండవి.
ఓకే, ప్రతి ఒక్కరు చెక్ చేస్తున్నావు కదా, ప్రతి ఒక్కరు చెక్ చేసినావు కదా.
ఆరు బండ్లు చెక్ చేసినాను.
ఓకే, మిగతా వాళ్ళు దూరం జరుగు. ఎద్దులు బెదిరుతాయన్నారు సార్.
గ్రేట్. మా బామ్మర్ది కోసం ఒక డైలాగ్ చెప్పు.
ఖచ్చితంగా అన్నగారి కోసం.
సార్ డైలాగ్ కాదు, ఆర్టీసీ కండక్టర్ కొత్తగా పెళ్ళైతే ఏ విధంగా ఉంటుందో చెప్పమని అడగండి.
అబ్బా, నువ్వు మళ్ళీ లేని పిలిచి రెడీ.
ఇప్పుడు చెప్పు.
ఎద్దులు ఇది
ఇద్దరు అయిపోయినాక ఇద్దరు అయిపోయినాక చెప్పాలి.
కట్టుకునే లోపు
అదే టైం పడుతుంది, టైం పడుతుంది చెప్పండి.
కట్టుకునే లోపలే చెప్తా సార్, ఖచ్చితంగా చెప్తా సార్.
కట్టుకునే లోపు అయిపోతుంది.
ఏం లేదు, పోయి మా వేమారెడ్డి అన్ని గుర్తు పెట్టుకున్నాడు సార్ నా జోకులు. ఏం చేయాలా? ఏం లేదు సార్.
మనం చిన్నప్పటి నుంచి కలిసి సార్.
సౌండ్ సౌండ్ బాగా పెట్టుకో. సౌండ్.
బాబు సౌండ్ వదలమ్మా.
Hello check. Okay, thank you, thank you much అన్నా.
yes. అబ్బా గాలి వనరు తోడైతుంది నేనా. ఇంకా రేపు ఎంత.
అది సూపర్.
ఆ స్పీకర్ల మీద వేస్తే మాకు సౌండ్ రాదు.
అదే అదే.
ఏ దిగు బాబు పెద్దనా, నీ చెవులు టిమ్మికేసుకుంటే మా వదిన మా ముసలమ్మ ఇంటికి పోయినాక తాత మామ అంటే కూడా పలకకుండా కూర్చో.
ఏం లేదు సారు, ఏమైందంటే ఖైరాబాద్లో బస్సు ఎక్కినా నేను. నాకు బండి లేదు, తక్కువ బండి, బండి ఉండేది తక్కువ. ఖైరాబాద్లో కర్నూలుకి బస్సు ఎక్కినాను సార్. సార్ పేరు ఏం పేరు సార్? చంద్రశేఖర్ సార్ కదా. మీకు బావనే కదా, మాకు కూడా బావనే హోల్సేల్గా. ఏమనుకోవద్దండి బావ, ఎందుకంటే మీరు నవ్వడం కూడా పొదుపుకు నవ్వుతారు, ఎక్కువ నవ్వరు. పక్కన మా ఆయన కదా ఫుల్ తెరుచుకుని నవ్వినాడు చూడు, అట్లా నవ్వరు. ఏమున్నా సూక్ష్మంగా కొంచెమే అద్దిస్తారు. ఇంకా ఆ రుచి అట్టిట్ట కాదు, మొత్తం కావాలనేటట్టుంటది. అందుకే బాబా విషయం ఏమంటే, ఖైరాబాద్లో బస్సు ఎక్కిన ఎవరన్నా కానీ ఆర్టీసీ బస్సు ఎక్కేటప్పుడు కండక్టర్ నోట్లో నుంచి వచ్చే మొట్టమొదటి మాట ఎవరన్నా చెప్తారా? కాదు, ఇంకా గొప్ప మాట వస్తుంది.
సిల్
ఆ సిల్లర. ఎక్కే ముందరే చెప్పినాడు సార్ కండక్టర్, ఏయ్ సిల్లర్ ఉంటేనే ఎక్కడ డబ్బా లేకుంటే లేచాడు. సిల్లరతో చాలా యాసిరికి వచ్చేది నిన్న, సిల్లర్ ఉంటేనే ఎక్కువసార్లు లేకుంటే లేదు, నా కాడ ఉందేమో అని అటక్కన ఎక్కినాను. అట్టప్పుడికి ఇట్టప్పుడికి ఏడాడప్పుడికి నా ఐదు వందల నోటు తప్ప నా కాడ ఏం లేదు. వచ్చి నీది ఎక్కడ కథ అనేది ఐదు వందల నోటు ఇచ్చిన. ఇంకా చూడు కండక్టర్కి ఆడ మండిందో ఆడ మండి కిందికి పైదికి కిందికి పైకి పదిసార్లు చూశాడు. నేను ఒకటే మాట, ఎంతసేపు చూసినా నేను మూడు అడుగుల కంటే ఎక్కువ లేలేను సార్, ఏం చూస్తే కూడా ఆడానే చూస్తావు నువ్వు, నాకు ఏదో టికెట్ కొట్టాను. లే సార్ బొద్దుందా లేదా నీకు, ఏం టికెట్ తీసుకుని నీకు బుద్ధి కావాలా, ఏ టికెటే కదా ఇయ్యండి. లే సార్ ఎక్కతప్పుడే చెప్తే కదా సిల్లర్ ఉంటేనే ఎక్కువ, సిల్లర్ లేదబ్బా మళ్ళీ లేనిది ఏం చేద్దాం, ఏ దాని ముందు వెనక టికెట్ వెనక రాస్తారు కదా మీరు, మళ్ళీ టికెట్ వెనక రాస్తారు కదా మీరు, టికెట్ వెనక రాస్తారు కదా అట్టనే రాయ. అబ్బబ్బా మేము రాయనికి పుట్టినాము యాక, ఎప్పుడైనా ముందర రాసింది కదా. కర్నూలు పోయేంత వరకు తిట్లు తప్పలేదు సార్ నాకు. కర్నూలు పోయిన తర్వాత మా ఊరు నుంచి కర్నూలుకి పోనీకి అరవై రూపాయలు టికెట్, అరవై రూపాయలకి అరవై మందిని కనిపించాడు. ఆ మనిషికి రూపాయి, ఈ మనిషికి రెండు రూపాయలు, ఆ మనిషికి మూడు రూపాయలు అని చెప్పి నా టికెట్ డబ్బులు నాకు కనిపించి నా ఐదు వందల నోటు నాకు ఇచ్చినాడు అంతే. ఓషినమ్మ ఇది ఎక్కడ కథ అని చెప్పి మొత్తం అరవై మంది నా వెనక్కి వస్తుంటే కర్నూలు బస్ స్టాండ్లో మా ఫ్రెండ్ కనపడినాడు, ఈ మినూరుడు. ఏమరా ఉస్మాన్ ఈడ కూడా ధర్నా చేస్తున్నావా నువ్వు అన్నాడు. ఊరి ధర్నా కాదు యాది కదా సిల్లరి ఎల్ల లెక్క అన్నాను. ఒక సోడా షాప్ దగ్గర పోయి మొన్న ఏమన్నా టీ తాగండి అంటే, యాళ్ళ సార్ నాకు షుగర్ ఉంది, నా మూడు రూపాయలు నాకు ఇస్తే నేను పోతా. ఓ ఆశ ఇది ఎక్కడ కథ, ఇప్పుడే షుగర్ మత్తుకొచ్చేది ఈ మనిషికి. ఎట్టయితే నేను పగలగొట్టి పగలగొట్టి టికెట్ ఇచ్చి పై ఆమె దేశం పాడుగానే కండక్టర్లు ఇట్టటోళ్ళు ఉన్నారు అనిపించింది. అందుకే అప్పటి నుంచి కండక్టర్ల మీద ఒక జోక్ రెడీ చేసి పెట్టుకున్నాను సార్.
ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోలో పనిచేసే కండక్టర్కి కొత్తగా పెళ్ళైతుంది. అది కూడా సంక్రాంతి అది కూడా సంక్రాంతి అప్పుడే అవుతుంది. ఆ సంక్రాంతి అప్పుడు మన తిరునాళ్ళు వస్తుంది. పోయి ఎమ్మిగనూరు డిఎం కాడ పోయి కండక్టర్ సార్, రేపు పొద్దున్నే నాకు తల తాళి కట్టేది తలవాల ఉంది, సెలవు ఇయ్యి, తిరునాల తిరునాల అని చెప్పి నెల దినాలు సర్ది నాకు సెలవు ఇవ్వకపోతేవి, ఇయ్యాలనన్న ఇయ్యి అంటే డిఎం ఏమన్నాలో తెలుసా? రేపు కదా నువ్వు తాళి కట్టేది, ఎమ్నూరు తిరునాల గిరాకీ ఏంటికి పోగొట్టాలా, పది ట్రిప్పులు కొట్టిరాపో ఖైరవాడి ఎమ్నూరు అన్నాడు. పాపం అట్టిట్టే చేసి కొట్టినాడు. పొద్దున్న ఇంటికి పోయినాడు. పోతే వాళ్ళ నాయన మా అమ్మ నా బూతులు తిట్టినాడు. తప్పు తప్పుడు ఎంతసేపు నా డ్యూటీ డ్యూటీ ఎంత చేస్తావు, తప్పున బట్టలు మార్చుకొని రాపో తాళి కడుతూ అన్నాడు. ఎంతో ఉంటే బట్టలు గిట్టలు మార్చుకొని పోయి ఆ మాంగళ్యం తంతున్నా నేను దీవన హేతున అనగానే టక్కున తాళి కట్టినాడు. అబ్బా ఒక గడ్డం గడిచింది అనుకున్నాడు ఆయన. పెళ్ళి అయిపోయినాక నెక్స్ట్ ఏమి
శోభనం.
ఎంత ఈజీగా చెప్తావు సార్ నువ్వు, చాలా కష్టమైన పని అది శోభనం. పాపం ఆయాల్ని అదే రోజే మొదలు పెట్టినారు. సరే రాత్రుల్లో డ్యూటీ చేసినాడు కదా ఈ మంచి మరుసటి రోజు శోభనం నాడు మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి కొడుకు ముందరే గదిలో ఉంటాడు. ఓ రోజు పోయి అంటే ముందరే పోయి ఉంటాడు. ఈ దీనికి కూడా ముహూర్తం ఉంటుంది శోభనానికి. ఫలానా టయానికి ఫలానా గడికి అన్నావనుకో నీకు పండంటి మగబిడ్డ పుడతాడు అని అంటారు. పాపం అది ముసలాయమ్మ పెళ్లి కూతురికి చెప్పింది అని చెప్తే పాపం మరసంగపడిన తల్లి అంటే పాపం ఆయమ్మ గుర్తుపెట్టుకుంది, ఏదోలే అయ్యా ఎప్పుడు పెడుతుందేమో పోతుందా అని పెడితే పాపం పాల గ్లాస్ పట్టుకొని పెళ్లి కూతురు లోపల పోతుంది. పెళ్లి కూతురు వెనక ఐదు మంది ఆడోళ్ళు ఏం కాదు పోయే పోయే అంటే పెళ్లి కూతురు అనుకుంది, పోయినా పోకపోయినా ఇంతకు తప్పింది ఏముంది ఫ్యాషన్ లోపల పోయింది. పోతే పెళ్లి కొడుకుని చూస్తే ఎట్టున్నాడు తెలుసా? మొత్తం స్వీట్లు గీట్లు అన్ని తిని ఈ లెవెల్లో ఉన్నాడు. పెళ్లి కూతురు అనుకుంది, ఏం పెళ్లి కొడుకు అబ్బాయినా, అసలు అసలు పని ఇడిచిపెట్టి ముసలి పని పట్టుకున్నాడు, గుర్ర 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 గొరక పెడుతున్నాడు.
పది సింగాలు కొట్టినాడు.
సరే అని చెప్పి ఎట్లో గట్లా ముసలాయమ్మ చెప్పినది గుర్తొచ్చింది ముహూర్తం. పోయి మంచం కాడ పోయి పాల గ్లాస్ పక్కన పెట్టి అట్లే మంచం ఎక్కింది. పాతకాలం మంచము అది కిర్రనిందంతే. అనగానే మనోడు పెళ్లి కొడుకు దుడుకుని లేచి సిల్లరుంటే ఎక్కువ లేకపోతే లేదు. అమ్మా సిల్లరుందా లేదా నీ కాడా, సిల్లరుందా లేదా, సిల్లరుంటేనే ఎక్కువ, సిల్లర్ లేకుండా ఎక్కుతావా అన్నాడు. అప్పుడు అనుకుంది అమ్మ ఇంత సిల్లర్ ఉంటే నేను ఎప్పుడు కాపురం చేసేది, పొద్దు మోకులు సిల్లర్ అడుక్కునే తోడున్నట్టున్నాడు, ఇది అయ్యేది కాదు పోయేది కాదు అనుకునింది. Okay, thank you thank you thank you thank you very much.
గట్టిగా చప్పట్లు అందరూ. Okay right.